ప్రస్తుతం మనం పాలేరు నియోజకవర్గం కూసుమంచి మండలం నరసింహులగూడెం గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్నాం. టిఆర్ఎస్ పార్టీ సుదీర్ఘకాలం నుంచి పనిచేసిన సీనియర్ నాయకులు బజ్జూరి రామరెడ్డి గారి దగ్గర ఉన్నాం. నమస్కారం సార్. సార్, మీరు సుదీర్ఘకాలం నుంచి ఒక సీనియర్ మోస్ట్ లీడర్గా ఉన్నారు సార్. ఎంతకాలం నుంచి మీరు ఈ టిఆర్ఎస్ పార్టీలో పనిచేస్తున్నారు? గతంలో మీరు ఏ ఏ పదవులు చేపట్టారు సార్?
నా పేరు బజ్జూరు రామరెడ్డి, నర్సలగూడెం తాజా మాజీ ఎంపీటీసీని, కూసుమంచి మండలం, పాలేరు నియోజకవర్గం. నేను నా రాజకీయ ప్రస్తావన మరి 1988లో సిద్ధారెడ్డి కాలేజీలో డిగ్రీ సెకండ్ ఇయర్ చదువుతున్న టైంలో అప్పుడు సర్పంచ్ ఎన్నికలలో మరి సిపిఎం పార్టీ తరఫున కొత్తూరు గ్రామ పంచాయతీకి పోటీ చేయటం జరిగింది. దురదృష్టవశాత్తు ఒక 13 ఓట్లతో ఓడిపోయినాం. అయినా కొన్నాళ్ళు సిపిఎం పార్టీలో ఉన్నాం. తర్వాత 1995లో టీడీపీలో జాయిన్ కావటం జరిగింది. టీడీపీలో జాయిన్ కాగానే పాలేరు సహకార సంఘం మరి సిపిఎం టీడీపీ ఎలవెన్స్లో పాలేరు సహకార సంఘం టీడీపీకి కేటాయించడం జరిగింది. అప్పుడు టీడీపీ తరఫున సహకార సంఘానికి, పాలేరు సహకార సంఘానికి చైర్మన్గా పోటీ చేసి విజయం సాధించడం జరిగింది. దాదాపు ఒక 9 సంవత్సరాలు సొసైటీ చైర్మన్గా మరి పదవి చేసి మరి అనేక మంది రైతులకి మరి ఆ రోజులనే ఒక 7 లక్షలు లోన్ ఇవ్వని రైతులకి మరి గ్రాంట్ ఇస్తే మరి నా యొక్క ఆలోచనతో 7 లక్షలు ఒక ఏడుగురికి ఇస్తే సరిపోతుంది అని అనుకొని ఇవ్వచ్చు. కానీ 7 లక్షల వచ్చిన రూపాయల్ని 700 మందికి, సొసైటీ సభ్యత్వం ఉన్న రైతులకి 700 మందికి ఒక్కొక్కరికి 1000 రూపాయల చొప్పున ఆ రోజున ఇవ్వటంలో మరి అవే డెవలప్ అయ్యి ఆ రైతులు కట్టి మళ్ళా మళ్ళా వేలకు వేలు తెచ్చుకొని మరి దాదాపు లక్షల దాకా పోయిర్రు. ఆ లక్షల దాకా పోయిన రైతులు మొత్తం కూడా మరి రుణాల మాఫీలలో వాళ్ళందరూ కూడా 700 మంది కూడా మరి రుణాల మాఫీ వల్ల వాళ్ళు ఆ గవర్నమెంట్లో, టీఆర్ఎస్ గవర్నమెంట్లో కానీ అంతకుముందు విపి సింగ్ గవర్నమెంట్లో మరి 5 ఎకరాల లోపు ఉన్న వాళ్ళకు 1 లక్ష రూపాయలు మరి మాఫీ వచ్చిన దాంట్లో కానీ అనేక మంది ఈ 700 మంది రైతులు, ఇంకా అంతకుముందు ఉన్న రైతులు కూడా నేను చేసిన యొక్క ఆ 1000 రూపాయల లోను వల్ల వీళ్ళందరూ కూడా ఆ రుణమాఫీ పొంది చాలా సంతోషించారు. వాళ్ళందరూ నన్ను అభినందించారు కూడా. దాని తర్వాత మరి టీడీపీలో 2000 నుంచి 2004 వరకు మరి టీడీపీ మండల పార్టీ అధ్యక్షుని కూడా చంద్రబాబు నాయుడు గవర్నమెంట్లో చేయటం జరిగింది. అట్టనే టీడీపీలో కొనసాగుకుంటూ ఉంటున్నాం. అప్పుడు ఈ తెలంగాణ ఉద్యమం నిదానంగా వృద్ధుత్వం అవుతుంది. మన రాష్ట్రం మనకు కావాలి. 1969 నుంచి కూడా ఎంతోమంది మేధావులు చాలామంది మన తెలంగాణ రాష్ట్రం కావాలని మరి అప్పటి నుంచి పోరాడుతున్న కొన్ని అనివార్య పరిస్థితుల వల్ల ఆంధ్ర వాళ్ళ ప్రలోభాలకు లొంగి 69 నుంచి స్టార్ట్ అయిన ఉద్యమాన్ని మధ్యన బంద్ చేయటం జరిగింది. తర్వాత కేసీఆర్ 2002లో ఏప్రిల్ 2001 ఏప్రిల్ 2002 ఆ కేసీఆర్ మరి టీడీపీలో ఒక మంత్రి పదవిని ఒక పొరకపులలా తీసేసి తెలంగాణ యొక్క రాష్ట్రం వెనకబడ్డ పరిస్థితుల్ని అవగాహన చేసుకొని ఎట్టి పరిస్థితుల్లో ఈ తెలంగాణ ప్రజలందరినీ సమీకరణ చేసి వాళ్ళని తెలంగాణ రాష్ట్రం సాధించటానికి మరి మనం ముందు ఉండి పోరాడి వాళ్ళందరినీ సమీకరణ చేసి ఎట్టి పరిస్థితుల్లో తెలంగాణ సాధించాలని ఆయన ఒక తెలంగాణ TRS పార్టీ అని ఒక పార్టీని పెట్టిండు. ఉద్యమం ఆయన మీద నమ్మకంతో ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న యువకులు కానీ, ఉద్యోగస్తులు కానీ, కార్మికులు కానీ, కర్షకులు కానీ, మరి ముఖ్యంగా యువత, విద్యార్థులు అందరూ కూడా సమైక్యంగా రోజు రోజుకు తెలంగాణ ఉద్యమాన్ని ముందుకు తీసుకుపోవటానికి ప్రతి ఒక్కరు అహర్నిశలు కష్టపడరు. కష్టపడ్డ తర్వాత ఆ ఉద్యమం ఈ విధంగా పోతుంటే మనలాంటి మేధావులం కూడా మన తెలంగాణ రాష్ట్రం ఎందుకు సాధించుకోకూడదు, ఈ సమైక్య ఆంధ్ర తెలంగాణ విడిపోకూడదు, కలిసి ఉండాలనే పార్టీలో మనం ఎందుకు ఉండాలనే ఉద్దేశంతో 2011లో నేను కూడా టీడీపీకి రాజీనామా చేసి టీఆర్ఎస్లో జాయిన్ కావటం జరిగింది. ఆ 2011 నుంచి 2016 వరకు కూడా తెలంగాణ రాష్ట్రం వచ్చినాక కూడా టీఆర్ఎస్ మండల పార్టీగా పనిచేసి ఆ 2011 నుంచి 2014 రాష్ట్రం వచ్చేంత వరకు కూడా అనేక ఉద్యమాలు, జెండాలు మోస్తుంటే మరి మమ్మల్ని చూసి పక్కపక్క నవ్విన వాళ్ళు ఉన్నారు అయ్యాల కొంతమంది సమైక్య ఆంధ్ర పాలకుల యొక్క తొత్తులు నవ్వినా కూడా మేము వెనకకు పోలేదు. మరి మిలియన్ మార్చ్ కానీ ఇంకెన్నో కానీ ఎన్నో అన్నిటికీ మేము మా చేతి నుంచి పైసలు ఖర్చు పెట్టి కూడా ఉద్యమాన్ని బలోపేతం చేయడానికి అహర్నిశలు కష్టపడ్డాం. మరి దానికి అదో ఏదో విధంగా తెలంగాణ రాష్ట్రం సాధించడం జరిగింది. వాస్తవంగా తెలంగాణ రాష్ట్రం ఇవాళ సోనియా గాంధీ లేకపోతే కాంగ్రెస్ ఏదో ఇస్తారని ఇచ్చిరని అని అనుకోవటం కాదు. వాస్తవంగా ఇయ్యదలుచుకుంటే 2009లోనే చిదంబరం గారు పార్లమెంటులో ప్రకటించినప్పుడు అప్పుడే ఈ తెలంగాణ రాష్ట్రాన్ని కనుక ఇచ్చినట్లయితే ఈ దాదాపు 1200 మంది విద్యార్థులు కానీ ఇంకా ఎంతోమంది కానీ ఈ తెలంగాణ రాష్ట్రం సాధనలో మరి అమరులై ఉండేవాళ్ళు కాదు. మరి ఇంకా వీళ్ళు మభ్యపెడుతురనే ఆలోచనతోని మరి ఇంకా జనము సావో రేవో అనే కాడికి వచ్చింది. ఆ రోజుల్లో తెలంగాణ సాధనలో జనాన్ని సమీకరిస్తున్న కేసీఆర్ మీద కూడా చాలా మరి అబద్ధపు మాటలు చెప్పి ఈయన కూడా మధ్యనే పీక్కుంటాడు అనే ఆలోచనతోని ఎంతోమంది ఎన్నో విధాలుగా మాటలు అన్నా కూడా కేసీఆర్ ఒక్కటే అన్నాడు, నేను సచ్చుడో తెలంగాణ వచ్చుడో ఎట్టి పరిస్థితుల్లో ఈ ఉద్యమాన్ని నేను వదిలిపెట్టను, నన్ను నమ్మండి అని ఆయనంత పట్టుదలతో మరి మళ్ళీ 2014 దాకా విరామం లేకుండా ఉద్యమం, ఆయన నిరాహార దీక్ష, ఆ నిరాహార దీక్ష సావు నోట్లో తలకాయ పెట్టి పులి నోట్లో తలకాయ పెట్టినట్టుగా దాదాపు 9-10 రోజులు నిరాహార దీక్ష చేసి సావుకు దగ్గరైన పరిస్థితుల్లో ఇవన్నీ చూసి సెంటర్లో ఉన్న మరి భారతదేశంలో ఉన్న అన్ని రాజకీయ పార్టీలు కూడా తెలంగాణ ఉద్యమం ఉధృతం అవుతుంది, మనం కూడా సహాయ సహకారాలు అందించి తెలంగాణ రాష్ట్రాన్ని ఎట్టి పరిస్థితుల్లో మరి ఇయ్యాల్సిన పరిస్థితి వస్తుందని వాళ్ళని కూడా కేసీఆర్ గారు సమీకరణ చేసిర్రు. ఆ ఒత్తిడికి తట్టుకోలేక ఆ రోజు 2014లో అక్కడ సెంటర్లో ఉన్న వాళ్ళ అధికారంలో ఉన్న వాళ్ళ మెడలు వంచి ఇక తప్పని పరిస్థితి ఇది, మనం ఇయ్యకపోతే బాగుండదు అనే వాతావరణం తీసుకొచ్చిర్రు కాబట్టి కేసీఆర్ ఆ పరిస్థితి తీసుకొచ్చిండు కాబట్టి కేసీఆర్ అనుకున్న జనాలు ఆ పరిస్థితి తీసుకొచ్చారు కాబట్టి తెలంగాణ ఇవ్వటం జరిగింది. తెలంగాణ ఇచ్చినాక ఒకప్పుడు తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డప్పుడు మరి తెలంగాణ రాష్ట్రం అంతా ఎడారిగా ఉండే వ్యవసాయం వాస్తవం తెలిసి ఇప్పుడు కూడా ఆలోచించుకుంటే మేధావులు ఇంకెవరైనా కూడా ఆలోచించవచ్చు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఒక తెలంగాణలో ధాన్యం ఉత్పత్తి ఎంత అయింది? ఒక 30-38 లక్షలు టన్నుల ధాన్యం ఉత్పత్తి అయింది. మరి ఉత్పత్తి అయిందంటే ఆ రోజుల కరెంటు లేక, భూగర్భ జలం లేక, నీటిపారుదల లేక ఇవన్నీ తెలంగాణలో ఉన్న భూములు మొత్తం ఎడారిగా ఉన్న భూములు కేసీఆర్ అవగాహన చేసుకొని ఎట్టి పరిస్థితుల్లో యుద్ధ ప్రాతిపదికన రైతుకు కావాల్సింది ఏంది? కరెంటు, నీళ్లు ఉంటే మరి బీళ్ళని కూడా బండల్ని కూడా పగలగొట్టి వ్యవసాయ సేద్యానికి తీసుకొస్తారు వాళ్ళు అనే ఉద్దేశంతో మరి ఎక్కడికక్కడ కాకతీయ మిషన్ కాకతీయ ద్వారా చెరువుల పూడికలు తీయటం కానీ, తర్వాత మంచినీళ్ళు కూడా దొరికే పరిస్థితి లేదు. నల్లగొండ జిల్లా మొత్తం కూడా ఫ్లోరైడ్ ద్వారాన మరి ఆ వాటర్ తాగి ఆ నల్లగొండ జిల్లాలో ఆ భువనగిరి అది మన కొన్ని భాగాలు ఆ మునుగోడు ఫ్లోరైడ్ బారిన పడి ఎంతోమంది మరి అంతకుముందు ఎంతోమంది కాంగ్రెస్ గవర్నమెంట్లో కూడా నల్లగొండ వచ్చి ఆ చచ్చిపోయిన ఆ అంశాల స్వామిని మరి ఢిల్లీ దిశపై కూడా మరి ప్రధానమంత్రి బల్ల మీద కూడా పండబెట్టినా కూడా వాళ్ళ మనసులు కరగలేదు.
ఫ్లోరైడ్ పారి అంశాల స్వామి.
ఆ ఫ్లోరైడ్ బారిన పడకుండా వాళ్ళకి ఏ నీటి వసతిని కూడా, తాగునీటి వసతిని కూడా చేయలేదు. అయినా ఇది అంతా తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత మిషన్ భగీరథ తీసుకొచ్చి ప్రతి ఒక్క ఇంటికి మంచినీళ్ళ వసతిని కల్పించిండు. అదేవిధంగా కాళేశ్వరం ప్రాజెక్టు, ఇవాళ కాళేశ్వరం ప్రాజెక్టు ద్వారానే ఈ ఉత్తర తెలంగాణ మొత్తం జిల్లాలు కాలువ ద్వారా పంటలకి పొలాలకి నీళ్ళు రాకపోవచ్చు. వాస్తవంగా కొండపోచమ్మ, మల్లన్న సాగర్ ఎంతో మనం ఈ సముద్ర మట్టానికి 600 మీటర్ల ఎత్తులో ఉన్నాయి. అక్కడ ఆ నీళ్ళని స్టోరేజ్ చేస్తే ఆ నీళ్ళు మొత్తం ఊట ద్వారా, కింద ఊట ద్వారా భూగర్భ జలాలు పెరుగుతాయనే ఆలోచనతో ఎక్కడో ఎత్తున ఉన్న ఎన్నో మోటార్ పంప్ సెట్లని దఫలవారీగా ఏర్పాటు చేసి నీళ్లు నడిపించి 3 సంవత్సరాలల్లా కాళేశ్వరం ప్రాజెక్టుని పూర్తి చేయటం వల్ల తెలంగాణ రాష్ట్రం చెరువులని పూడికలు తీయటం వల్ల ఆ కాళేశ్వరం ద్వారా వచ్చే నీళ్ళని చెరువులను నింపి భూగర్భ జలాన్ని పెంచి, భూగర్భ జలం పెంచిన తర్వాత కరెంటు, మరి కరెంటు లేకపోతే మళ్ళా ఇవన్నీ పారవు కాబట్టి 24 గంటల కరెంట్ ఇచ్చి 6 నెలల్లో ఆయన గెలిచిన తర్వాత 6 నెలలనే 24 గంటల కరెంట్ ఇస్తానన్నాడు. ఏ బాధపడ్డాడో, ఏం చేసిండో, ఏదైనా కానీ 24 గంటల కరెంట్ ఇవ్వటం వల్ల భూగర్భ జలం పెరిగింది, బావులలో నీళ్ళు పెరిగినాయి, బోర్లలో నీళ్లు పెరిగినాయి, చెర్లకి నీళ్ళు వచ్చినాయి, మత్తళ్ళు పోసినాయి. అట్లాంటి 25-30 లక్షల టన్నులున్న తెలంగాణ వరి ధాన్యం మరి కేసీఆర్ దిగిపోయే వరకు దాదాపు 1,50,00,000 టన్నులకు పెరిగింది. మరి ఇది దీనివల్ల ఆ 1,50,00,000 టన్నులు పెరిగింది. కాకపోతే ఈ రైతులంతా ఎడారిని బాగు చేసుకుంటారు. కొంత పెట్టుబడి కూడా సహాయం చేస్తే రైతు చాలా సంతోషంగా ఉంటాడని ఫస్ట్ ఎకరానికి పంటకి 4,000 చొప్పున 8,000 ఇచ్చిండు ఎకరానికి. తర్వాత దాన్ని ఇంకా ఒక 1,000 రూపాయలు పెంచి 10,000 కూడా వేయటం జరిగింది. ఇటు పంట పెట్టుబడి, 24 గంటల కరెంటు, నీళ్లు సమృద్ధిగా ఉండటం వల్ల రైతు సంతోషంగా తనకు అనుకున్న దానికన్నా ఎక్కువ ధాన్యాన్ని ఉత్పత్తి చేసి మరి ఆ ధాన్యం మళ్ళా పండిన ధాన్యాన్ని కూడా కొని రైతులకి మద్దతు ధరకు కొని రైతులకు పైసలు ఇవ్వటం జరిగింది. ఇవన్నీ కేసీఆర్ రైతులు చేసినది ఎవ్వరు ఏ మభ్య మాటలు చెప్పినా మర్చిపోయే పరిస్థితి కాదు.
సార్.
కాళేశ్వరం ప్రాజెక్టులో 1,00,000 కోట్ల పైచీలకు అవినీతి జరిగిందని కాంగ్రెస్ ప్రధానమైన ఆరోపణ చేసింది. ఇది ఎంతవరకు వాస్తవం సార్?
వాస్తవంగా దానికి అయింది 98,000 కోట్లు. ఏది అంత నిర్మాణం, అన్ని పంపు సెట్లు అవన్నీ మొత్తం సొరంగాలు మొత్తం తోమితేనే 98,000 కోట్లు. 98,000 కోట్లు ఖర్చు అయిన దాంట్లో 1,00,000 కోట్ల అవినీతి జరిగిందని అంటే ఏ విధంగా జనాలు నమ్ముతారు? ఒక్క ఇప్పుడు ఒకటి నాలుగు మూడు పిల్లర్లు కుంగినాయి. ఏది మేడిగడ్డలో 3 పిల్లర్లు కుంగినాయి. దురదృష్టశాతం అది మరి ఏ ఏ వ్యవహారమో ఏదో ఒక్కొక్కడ మరి పొరపాటు జరగవచ్చు, కింద ఉసుక ఉండి కదిలితే కూడా కూలొచ్చు, అవి కట్టిన వాళ్ళ ప్రాబ్లం కూడా ఉండొచ్చు. దాన్ని మళ్ళా ఓ 10,000 కోట్లు పెడితే మళ్ళీ యథా ప్రకారంగా ఉంటుంది. మరి దాన్ని పెట్టలేక కేసీఆర్ మీద దుష్ప్రచారం చేయాలని అది అట్ట చూపెట్టి ఈ విధంగా చేసి మాయ మాటలు చెప్పి చెప్పటానికి, జనాన్ని నమ్మేటానికి దాన్ని అట్టనే ఉంచి ఈ సంవత్సరం రైతులు హరిగోసపడుతున్నారు. ఉత్తర తెలంగాణలో మరి ప్రతి ఒక్క రైతు పొలం ఎండిపోయిన పరిస్థితి. 5 ఎకరాలు పెట్టుకున్న కాడ ఒక 3 ఎకరాలు ఎండిపోయి 2 ఎకరాలు పారే కాడికి వచ్చింది. భూగర్భ జల తగ్గిపోయింది, చెర్లలో నీళ్ళు లేవు, అన్ని చెర్లు ఎండిపోతున్నాయి. ఎండిపోవటం వల్ల బావులలో నీళ్ళు ఉండవా, బోర్లలో నీళ్ళు లేవా? మరి ఏం చేస్తాడు? 24 గంటల కరెంట్ ఉంటే ఏం చేస్తాడు? అన్ని సక్రంగా ఉంటేనే చేయగలుగుతారు. అన్ని సక్రంగా లేనిప్పుడు పాపం రైతు ఏం చేస్తాడు? అరిగోసపడుతున్నాడు. వాస్తవంగా ఇవాళ అంత మంచిగా పరిపాలన చేస్తుంటే కేసీఆర్ని 2 సంవత్సరాలు 2 టర్ములు ఏలిన తర్వాత ఈ మాయ మాటలు ఈ రేవంత్ రెడ్డి అలివిగాని హామీలు ఇచ్చి జనాన్ని తన వైపు తిప్పుకున్నాడు. ఏందనంటే వాస్తవంగా మహిళలకి ఫ్రీ బస్, సరే ఓకే, ఫ్రీ బస్సు ఇచ్చినావు. ఫ్రీ బస్ ఇచ్చినప్పుడు ఇవాళ ఫ్రీ బస్సులలో ఎవరు వస్తారు? నెలకి 1,00,000 రూపాయలు జాబు చేసేటోళ్ళు, వాళ్ళు జాబ్ చేసేటోళ్ళు టీచర్లు కానీ ఇంకెవరన్నా కానీ ఇంకెవరు ఆడోళ్ళు, ఇంకా ఏ జాబ్ చేసేటోళ్ళు అయినా ప్రతి ఒక్క ఆడోళ్ళకి పెట్టినావు నువ్వు. ఆడోళ్ళకి పెడితే మంచిదే. ఎవరు కూరగాయలు అమ్ముకుంటోళ్ళు వాళ్ళు వీళ్ళు కష్టపడి పనిచేసేటోళ్ళకి అవకాశం ఉంటే మంచిదే. ఇవాళ ఆ ఫ్రీ బస్ అని పెట్టడం వల్ల దానివల్ల లాభం కన్నా నష్టం ఎక్కువ జరుగుతుంది. వాస్తవంగా లాభం కన్నా నష్టం ఎక్కువ జరుగుతుంది. నువ్వు అదే ఫ్రీ బస్సు సరే పెట్టినవు, దానివల్ల నష్టం లాభం ఇప్పుడు జనానికి అర్థమవుతుంది, జనం లోపల ఆలోచించుకుంటూనే ఉన్నారు. అది సరే, అది అయిపోని. యాడ జనం ఎక్కడ మొగ్గిరనంటే వాస్తవంగా సగం జనాభా లేడీస్ ఉంటారు ఓటర్స్లో. నెలకి 2500 రూపాయలు 2500 రూపాయలు ఇస్తారనంటే ఈవెన్ నా భార్య కూడా 2500 వస్తాయట అనే మాట వచ్చింది. యాక్చువల్గా దానికాడ చాలా వరకు భర్తలకు తెలియకుండా ఎంత పార్టీ అయినా ఎంత అభిమానం ఉన్నా, ఏ వస్తే మా అత్తకి 4,000, 2,000 పోయి 4,000 వస్తుండే, 2,000 పింఛను పెంచుతుండే కదా, నాకు 2500 వస్తుండే, 6,500 నీ ఇంటికాడ కూర్చొని తిన్నా ఏంది, ఇంకా అంతకన్నా ఎక్కువ ఏం కావాలి మనకి. మళ్ళీ కళ్యాణ లక్ష్మి పాప కేసీఆర్ అది ఏ వాగ్దానాల్లో ఏ మేనిఫెస్టోలో చెప్పకుండా కూడా ఈ రైతు బంధు చెప్పలేదు, కళ్యాణ లక్ష్మి కూడా చెప్పలేదు. ఆయన ఆలోచించి పేద బిడ్డలు, పేద రైతులు ఉంటారు, ఇట్లాంటి వాళ్ళు ఎవరైనా కానీ ఆడపిల్ల ఆడపిల్లే, ఖర్చు ఎక్కువ అవుతుంది, తల్లిదండ్రులకు ఇబ్బంది అవుతుంది, అందులో కొంత కళ్యాణ లక్ష్మి పేరు మీద ఇస్తే ఆయన ఫస్ట్ 75,000 కాంచి స్టార్ట్ చేసిండు. 50,000, 50,000 కాంచి 75,000, 75,000 కాంచి 1,16,000 చేసిండు. అవి మంచిగా సక్రంగా ఇచ్చుకుంటూ వస్తుండు. ప్రతి ఒక్కరికి కులం లేదు తలం లేదు, అందరికీ ఇచ్చుకుంటూ వస్తుండు. దానికి తోడు నువ్వు ఒక 80,000 రూపాయల బంగారం ఇస్తున్నంటే, తులం బంగారం ఇస్తున్నంటే మరి ఎవరు ఆగుతారు, ఏం చేస్తారు? అది తులం బంగారం, అబ్బో తులం బంగారం నా బిడ్డ పెళ్ళికి వచ్చింది, ఏమో వీడికి వెళ్తే తులం బంగారం ఇస్తాడేమో, 2500 వస్తుండే తులం బంగారం వస్తుండే, బిడ్డ పెళ్ళికి వస్తుంది అని ఇట్లా ఇది చేసిండు అది చేసిండు. రైతులకి ఏ 10,000 కాదు నేను 15,000 ఇస్తా ఎకరానికి, నువ్వు 15,000 ఇస్తానంటివి, ఒక సంవత్సరం ఎగ్గొడితివి, ఒక కారుకి ఎగ్గొడితివి, మళ్ళీ 15,000 నుంచి 12,000 చేస్తేవి, 12,000 చేసి 12,000 అన్నా నువ్వు అందరికి ఇచ్చినవా? ఇవ్వకుండా పోతివి. ఇప్పుడు మొన్న మండలానికి ఒకటి పైలట్ ప్రాజెక్ట్ కింద ఒక రెవెన్యూ గ్రామాన్ని తీసుకున్నావు. ఆ రెవెన్యూ గ్రామం మన మండలంలో కోసుమంచి గ్రామాన్ని రెవెన్యూ గ్రామం తీసుకున్నావు. అందులో అందరికి వేస్తేవి. వాస్తవంగా ఎన్ని ఎకరాలు ఉన్న వాళ్ళకైనా వేసినావు. మరి కత్తిమ గ్రామాలు రెవెన్యూ కస్టర్లు వాళ్ళందరూ 2 ఎకరాలకి వేసినానంటూ ఎకరం 10 గుంటలు ఉన్నోనికి 10 గుంటలకి ఎక్కొడుతున్నావు, ఎకరానికి ఇస్తున్నావు. 2 ఎకరాలన్నర ఉన్నోనికి 6 ఎకరం ఎక్కొడుతున్నావు, 2 ఎకరాలకి ఇస్తున్నావు. ఇక 2 ఎకరాలన్నర కాంచి ఇక అసలు గతే లేదు. మరి ఇప్పుడు ఏం చేయాలి? ఈ ప్రభుత్వాన్ని ఈ విధంగా నమ్మిర్రు ప్రతి ఒక్కరు. ఇంకా ఎన్ని ఎన్ని హామీలు ఇచ్చారు?
సార్, మరి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ 6 గ్యారంటీలతోటి అమలు అధికారంలోకి వచ్చింది సార్. 6 గ్యారంటీలలో మొదటిది ఉచిత బస్సు ప్రయాణం అంటున్నారు, రెండోది కరెంటు ఫ్రీగా ఇస్తున్నాం అంటున్నారు,
రెండోది కరెంటు ఫ్రీ ఇస్తుర్రు వాస్తవంగా.
ఇస్తున్నారు అంటున్నారు
ఏది అది రేషన్ కార్డు ఉండి తక్కువ కాల్చుకుంటూ వాళ్ళు ఉన్నారు కదా, అట్లాంటి వాళ్ళకి లబ్ధి జరుగుతుంది. వాస్తవం జరుగుతుంది అన్నప్పుడు జరుగుతుందని చెప్పాలి.
సార్. మూడోది వచ్చేసి రైతులకు 2 లక్షల రుణమాఫీ చేసినాం అంటున్నారు, 500 రూపాయలు మద్దతు ధర బోనస్ ఇచ్చినాం అంటున్నారు. ఇది ఎంతవరకు రైతులకు మేలు జరుగుతుంది? మరి
ఇప్పుడు రైతులకు రుణమాఫీ చేసినా అని అంటుండు. రైతులకు రుణమాఫీ చేసిన అన్నప్పుడు అదే రేవంత్ రెడ్డి ఏ తెచ్చుకోపండి, 2 లక్షలు రుణమాఫీ చేస్తా, మీరు 50,000 60,000 కాదు, ఇప్పుడు తెచ్చుకోపోండి, డిసెంబర్ 9నే నేను 2 లక్షలు రుణమాఫీ చేస్తానన్నాడు. 2 లక్షలు రుణమాఫీ చేస్తానన్నాడు. 2 లక్షల పైన వాళ్ళకి ఆ పై కట్టుకోండి, ఆ 2 లక్షల వరకు చేస్తానన్నాడు. పాపం దాన్ని నమ్మి ఆ ఇంట్లో ఉన్న పైసలు కూడా తీసుకుపోయి చాలా వరకు పైన లక్ష 50లో 60లో అన్నీ కట్టుకున్నారు. కట్టుకున్నాక నిన్న అసెంబ్లీలో ఏమొచ్చింది? ఏ 2 లక్షల కుటుంబానికి 2 లక్షల టార్గెటే, ఆ 2 లక్షల టార్గెట్ వరకే మేము పూర్తి చేస్తాం, కాకపోతే మరి 2 లక్షల పైన ఉన్న వాళ్ళ మేము వాడి జోలికి పోము. ఇది ప్రభుత్వ నిర్ణయం, వ్యవసాయ శాఖ మినిస్టర్, ఇది ప్రభుత్వ నిర్ణయం. ఏంది మాటలు అనటం ఏంది, ఈ విధంగా తప్పుకొని పోవటం ఏంది? వాస్తవంగా 2 లక్షల లోపు ఉన్న వాళ్ళకి అయినాయా? కాలే. 2 లక్షల లోపు ఇప్పుడు దాదాపు 40 లక్షలు, 40, 45 లక్షలు, 53 లక్షలు దాక్కున్నారు రైతులు రుణాలు తీసుకున్న వాళ్ళు. నువ్వు 25 లక్షల మందికి చేసినావు. 25 లక్షల మంది చేసిన తర్వాత 2 లక్షల లోపు ఉన్న వాళ్ళకు కూడా దాదాపు ఇప్పుడు ఇంకో 10-15 లక్షల మంది ఉన్నారు. దాదాపు 10 లక్షల మంది ఉన్నారు. 10 లక్షల చిల్లర ఉన్నారు 2 లక్షల లోపు ఉన్న వాళ్ళకి. మరి వాళ్ళకి ఎందుకు చేయటాలేదు? నువ్వు అన్నది కరెక్టే, 2 లక్షల పైన ఉన్నది వదిలేయి, సరే నీ చేత కాదు, నువ్వు ఇయ్యలేవు, అయిపోయింది. మరి 2 లక్షల లోపు ఉన్న వాళ్ళకి ఎందుకు ఇయ్యలేదు? ఏ ఊళ్ళో చూద్దాం, 2 లక్షల లోపు ఉన్న వాళ్ళకి కూడా కాలే. ఇప్పుడు బోనస్ అని అన్నావు, వాస్తవం. నువ్వు కొన్నది ఎంత? దాదాపు ఒక 80-90 లక్షల టన్నుల ధాన్యం వచ్చింది. అవి అటో ఇటో బయట మిల్లర్స్కో వాళ్ళకో వ్యాపారస్తులకో అమ్మంగా నువ్వు కొన్నది ఒక 20-25 లక్షల టన్నులు. 20-25 లక్షల టన్నులుగా నీకు 1200 కోట్లు బోనస్ ఇవ్వాలి. 1200 కోట్లు బోనస్ ఇవ్వాల్సి దాదాపు 900 కోట్లు ముందు ఉరికిచ్చిండు. మూడో రోజే బోనస్ పడ్డాయి, పైసలు పడ్డాయి. లాస్ట్ వేసిన వాళ్ళకి ఇప్పటిదాకా అది లేదు గతి లేదు. కొంతమందికి ఇంకా 300 కోట్లు రిలీజ్ చేయాలి. ఈ మధ్యన ఏదో కొంత చేసిండట, ఇంకా చేయాలి. అరే వానకాలం ఒడ్లు బాయే, యాసంగి నాట్లు పెట్టుకుంటే మళ్ళీ యాసంగి పంట వచ్చే, రేపు నువ్వు కొని మళ్ళా నీకు బోనస్ ఇస్తున్నానంటే రైతు ఏ విధంగా నమ్మాలి? నువ్వు
రైతులు కూడా ప్రధానంగా వాళ్ళు అంటే ప్రస్తావిస్తారు సార్, మేము ఎక్కడ రైతులను కలిసినా కూడా ఒక్క సన్నోట్లకి 500 బోనస్ గారు అన్ని పంటలకు 500 ఇస్తే రైతు బాగుపడతాడనే ఆలోచన వాళ్ళు కూడా వ్యక్తం చేస్తున్నారు. ఎంతవరకు మీరు ఒక సీనియర్ నాయకుడిగా?
ఒక సీనియర్ నాయకునిగా ఈ బోనస్ సన్నొడ్లకి ఇస్తానంటేనే ఇస్తాడా ఇయ్యడా అనేది ఆలోచన వచ్చింది. ఒకవేళ అన్ని పంటలకి ఇస్తే మంచిదే, ఆర్థికంగా నువ్వు ఇంకేదన్నా ఏదన్నా ఇట్లాంటి దుబారా వ్యవహారాలు చేయకుండా రైతుకి ఎంత ఇచ్చినా ప్రభుత్వానికి ఏ ఇబ్బంది లేదు వాస్తవంగా. ఎందుకంటే ఎవ్వరూ ఇది ప్రకృతి మీద ఆధారపడి చేసే వ్యవసాయం, జీవనాధారం.
జీవనాధారం.
దీంట్లో మనకి ఏమన్నా వస్తున్నాయని అంటే ఇది ఒక అలవాటైన పద్ధతి. రైతు ఇది తప్ప ఏరేది ఏం చేయలేడు, గత్యంతరం లేక వ్యవసాయం చేయాల్సి వస్తుంది.
చేయడు
ఇప్పుడు ఈ రోజులల్లా పురుగు మందులకైతే, కలుపు మందులకైతే, నాట్ల కూళ్ళు అయితే, ఇంకా ఏదైనా ఇవన్నీ లెక్కలు వేసుకుంటే, ఎరువు కట్టలు ఇవన్నీ లెక్కలు వేసుకుంటే దాదాపు ఎకరానికి 20-25 వేల ఖర్చు వస్తుంది. 25 మంచిగా పండితే 25 క్వింటాలు అవుతాయి. 25 క్వింటాలకి నీకు వస్తే ఒక 35-40 వేలు వస్తాయి. దాదాపు 25,000 ఖర్చులేపాయే ఎకరానికి. ఓ 15,000 ఉండే, 15,000 ఎల్లా పొద్దున్న లేస్తే మనం దాన్ని సేవ చేసుకుంటూ దానికి మనం ఆ వ్యవసాయం చేయకుండా ఉంటే ఇంకేదన్నా పనికి పోతే 10 రూపాయలు రావా? ఏం మిగులుతున్నాయి వ్యవసాయం మీద? ఏం మిగులుతున్నాయి రైతుకి? పండించి జనాన్ని అన్నంకి సాదటం తప్ప రైతుకి ఏం మిగలటాలే వాస్తవంగా. ఈ ఏ పంట అయినా ఇన్నాళ్ళు పత్తి 2 దమ్ములు 3 దమ్ములు దూసేవాళ్ళు, మిరపకాయ అది కూడా 2-3 దమ్ములు ఒక ఎకరానికి 30, 25 క్వింటాలు, 30 క్వింటాలు వచ్చి ఇవన్నీ ఏదో మాయ రోగాలు వచ్చి ఈ పత్తి ఒక్కసారితోనే అయిపోతుండే, 6-7 క్వింటాలే వస్తుండే. దాని పెట్టుబడి చూస్తా పోతే దాంట్లో ఏమి రాదా. ఈ మిరపకాయ చూడబోతే ఈ మిరపకాయ పోయినసారి ఒక 20,000 పైన అమ్మే, ఈసారి 10,000, 12,000, మళ్ళీ దాని దిగుబడి ఎంత ఎకరానికి 5-6 క్వింటాల కన్నా ఎక్కువ రావట్లే. మందులు కొట్టే అన్నీ చేసే ఏ విషయాలు చూసుకున్నా రైతుకి ఇవాళ సంతృప్తిగా లేడు.
సార్, మీరు ఎంపీటీసీగా పనిచేశారు సార్ TRS పార్టీలో.
అవును,
మీరు ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు ఈ నరసింహగూడానికి అందించారు సార్ మీరు?
మా మండల పరిషత్ నుంచి దాదాపు ఒక 12 లక్షల రూపాయలు గ్రాంట్ తీసుకొచ్చి ఈ గ్రామంలో సైడ్ రైను, ఆ రాములవారి ముందుల సీసీ రోడ్డు, ఆ ఎర్రగడ్డ తండలో ఒక సైడ్ రైను, మరి కొత్తూరులో ఒక సీసీ రోడ్లు 2, మరి కొత్తూరులో మరి శ్మశాన వాటికలు, ఇవన్నీ నాకు నేను తృప్తిగానే సంతృప్తిగానే చేసిన. ఈ మండల గ్రాంట్ నుంచి కాకుండా ఇంకా ఎమ్మెల్యే గారి సహకారంతో, వాళ్ళతో వీళ్ళతో సహకారంతో అదనంగా నిధులు తీసుకొచ్చి కూడా చేసినాము. కానీ సంవత్సరంన్నర అయిపోతుంది. ఆ ఎంబీలు రికార్డులు అయ్యి అన్నీ దాదాపు నాకే 10 లక్షల రూపాయలు రావాలి. యాక్చువల్గా సంవత్సరంన్నర దాటింది ఎంబీ రికార్డ్ అయ్యి, గవర్నమెంటు మారకముందే ఎంబీ రికార్డ్ అయింది. ఒక నెలలో ఎన్నికలు జరిగినాయి. అప్పటి నుంచి ఇప్పటిదాకా ఆ పైసలు అతి లేదు గతి లేదు. ఏం చేయాలి ఇప్పుడు? అవి వడ్డీలు కట్టుకుంటే ఏమన్నా ఉన్నదా? కట్టుకుంటూ వస్తున్నాం, అసలు మిగులుతాయా ఏమన్నా? 10 రూపాయలు మిగులుతాయా? 15, 10 లక్షలు అంటే నెలకి 25,000.
ఏది వడ్డీలు 2 రూపాయల వడ్డీకి తక్కువ ఎవరు ఇయ్యటాలేదు కదా. నెలకి 25,000, 15, 25 లెక్కయి ఏమున్నదాడా? అందుకనే సర్పంచులు అయితే ప్రజాప్రతినిధులు ఆత్మహత్యలు చేసుకుంటున్నారంటే వాస్తవంగా చేసుకునే పరిస్థితి ఈ గవర్నమెంట్ తీసుకొచ్చింది. దయచేసి ఇప్పటికైనా అట్లాంటి వాళ్ళ ఆ గ్రామ పంచాయతీల ఏరియాల 4-5 లక్షలు, 10 లక్షలు చిన్న చిన్న వాళ్ళు ప్రజాప్రతినిధుల ద్వారా జరిపించిన పనులు అయ్యి ఏదో కక్ష కట్టిన నువ్వు ఆ రోజు, ఎందుకంటే అంత బీఆర్ఎస్ వాళ్ళే ఉన్నారు, వాళ్ళకి ఏదైనా కావాలని చేస్తున్నట్టు అనిపిస్తుంది తప్ప వేరే ఆలోచన కాని రావట్లేదు. అయ్యా రేవంత్ రెడ్డి గారు, దయచేసి వాస్తవంగా ఇవాళ ప్రతి ఒక్క ప్రజాప్రతినిధి, సర్పంచ్ అందరి ఆలోచన కూడా ఏముందనంటే కొద్ది కొద్ది బిల్లులు వాళ్ళు మదనపడి మదనపడి లోపల లోపల కుంగి కుంగిపోయి ఏడిసి ఏడిసి సస్తారు. ఏమన్నా పరువు కనుక తీసే కాడ వడ్డీ పైసలు ఇచ్చిన వాళ్ళు పరువు తీసే కాడ ఆత్మహత్యలు చేసుకోవటానికి కూడా సిద్ధమయ్యారు. ఈ మార్చి లోపైన ఆ బిల్లులు మాత్రం చెల్లిస్తే ఒకసారి మీకు దండం పెట్టుకుంటాం.
సార్, త్వరలో స్థానిక సంస్థల ఎలక్షన్ రాబోతున్నాయి సార్. ఎలక్షన్ అంటే మద్యం, డబ్బు ఏర్లై పారుతుంది సార్. దీనివల్ల ఓటర్లను ప్రలోభాలకు గురి చేస్తున్నాయి ఈ రాజకీయ పార్టీలు. వీటి నిర్మూలన కోసం మీరు ఒక సీనియర్ నాయకుడిగా ఉన్నారు, ఒక సౌమ్యుడిగా ఉన్నారు, పేరు మంచిగా ఉంది సార్. ఎలాంటి సూచన చేస్తే బాగుంటుంది సార్ ఈ గ్రామ ప్రజలకు కానీ ఓటర్లకు కానీ?
వాస్తవంగా ఫస్ట్ ఓటరే తప్పు చేస్తాడు, నాయకుడు కాదు. ఇవాళ రాజకీయం మొత్తం కమర్షియల్ అయిపోయింది. ఇప్పుడు గుమ్మడి నరసయ్య సొంటోడు 5 సార్లు ఎమ్మెల్యే అయిండు. ఆయన ఏరియాలో ఏడ ఒక 10 పైసలు 10 రూపాయలు పంచినోడు కాదు. ఆర్గనైజేషన్ ఆ విధంగా చేసుకున్నారు. ఫస్ట్ ఇవాళ రాజకీయంలో ఉన్న మంత్రులు కానీ, ఎమ్మెల్యేలు కానీ, రాజకీయ నాయకులు కానీ మొత్తం కమర్షియల్. కమర్షియల్ అంటే వెనక ఏదో వ్యాపారాలు చేసుకోవటం, ఆ వ్యాపారాలు సంపాదించుకోవటం, మళ్ళీ ఆ డబ్బు తీసుకొచ్చి జనానికి ఖర్చు పెట్టడం, మళ్ళీ ప్రజాప్రతినిధిగా ఉండటం, మళ్ళీ దాన్ని ఉపయోగించుకొని మళ్ళీ సంపాదించుకోవటం, ఇదంతా రొటేషన్గా నడుస్తుంది. వాళ్ళ పరిస్థితులు అట్టున్నాయి. కానీ ఓటర్ కూడా తప్పు చేస్తుండు కదా. సరే, నీ అభిమానం ఉన్నోని కాడ నువ్వు 2 రోజులు 3 రోజులు బయటికి వెళ్తే తిరుగుతావు. సరే, నువ్వు తిరిగిన దానికి అంతో ఇంతో తిరిగే నాయకులు అంతో ఇంతో సాయంత్రం వరకు ఏదో గంత ఖర్చుకు అదో ఇదో ఇదైతే బాగుండు. అరే ఇవాళ ఓటర్ అట్టలేదు ఇట్టలేదు ఏది లేదు. 3 పార్టీలు ఉంటే 3 పార్టీలోని కాడికి పోతారు, తీసుకుంటారు. మరి ఆ ఓటు ఎట్టేస్తుండో ఏందో ఏం అర్థం కావట్లే. అసలు ఓటర్ తప్పు చేస్తుండు. మనం ఎవడని ఇస్తుంటే మనం చేయి చాస్తే ఆడు ఇస్తాడు. ఆకలి ఆ పొట్ట నిండా అన్నం ఉన్నా కూడా అయ్యా ఆకలి అవుతుంది 10 రూపాయలు ఏమనంటే ఎవడైనా ఇస్తాడు. ఎట్టాగిస్తుండని మనం తీసుకోవటం కూడా తప్పే కదా. ఇది మారినప్పుడు రాష్ట్ర రాజకీయాలు మారుతాయి, రాష్ట్ర అభివృద్ధి చెందుద్ది. అయితే త్వరలో నిదానంగా ఆ మార్పు కూడా త్వరలో రావచ్చు. ఓ 10-15 సంవత్సరాలల్లా ఖచ్చితంగా ఓటర్ల కాడ పైసలు పంచే వ్యవహారం సమసిపోద్దని అనుకుంటున్న నా ఆలోచన.
సార్ ఫైనల్గా సార్, గ్రామ పంచాయతీలు అభివృద్ధి చెందాలంటే ఎలాంటి ప్రజాప్రతినిధి ఎన్నుకుంటే గ్రామ పంచాయతీలు అభివృద్ధి పదంలో ముందుకు పోతాయి సార్?
ఇప్పుడు ప్రజాప్రతినిధి గ్రామానికి ఎన్నుకోబడ్డ సర్పంచ్ కానీ ఇంకా ఎవరన్నా కానీ వాస్తవంగా అతని ఆలోచన, అతని వ్యవహారం, అతని మంచితనం, అతని మీద నమ్మకం ఉండే అభ్యర్థులు, గ్రామ ప్రజలకి అతని మీద నమ్మకం ఉండే అభ్యర్థులు నిలబడితే అతను కూడా నా గ్రామం, నా ప్రజలు, నా వ్యవహారం, నా గ్రామం వెనకబడ్డది, దాన్ని అభివృద్ధి చేసుకోవాలనే ఆలోచనతోని ముందుకు పోతాడు. ఎవడు స్వార్థపరుణ్ణి ఏదో ఆ పార్టీ పార్టీ అని సరే పార్టీలు ఉండొచ్చు కాదు, స్వార్థపరుణ్ణి ప్రజాస్వామ్యంలో గ్రామ పంచాయతీ సర్పంచులుగా ఎన్నుకోవద్దు. ఎన్నుకుంటే అతని స్వార్థం కోసమే పనిచేస్తాడు తప్ప జనాన్ని పట్టించుకోడు. మంచి వ్యక్తుల్ని ఉంటారు రిజర్వేషన్ బట్టి, అలాంటి వ్యక్తుల్ని ఒకవేళ పార్టీ రహితంగా కూడా అలాంటి వ్యక్తుల్ని గెలిపించుకొని గ్రామాన్ని అభివృద్ధి చేసుకోవాల్సిన పరిస్థితి ప్రతి ఒక్క ఓటర్కి ఉన్నది.
Okay, thank you sir. చూస్తూనే ఉండండి మీ Telugu TV.